అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణంలో 19వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. చాతుర్మాస్య వ్రత ప్రభావం గురించి తెలుసుకుందాం. జ్ఞానసిద్ధి విష్ణు భగవానికి ఈ విధంగా స్తుతించడం ప్రారంభించారు. విధి విశేషాలు నెరిగిన వారు నిన్ను వేద విద్యులుగాను నిశ్చయులుగాను అద్వైతునిగాను తెలుసుకుని ఉన్నారు. అట్టి వాడును సూర్యచంద్ర శంకర బ్రహ్మాదులను వేల్పులతో కొల్వబడే పాదపద్మాలు గల రమణీయమైన నేను నిన్ను పలుమార్లు స్తుతిస్తున్నాను. ఓ మహాత్మా, నీవు నాచమ గోచనుడు, శంకరుడు పూజించే పాదాలు కలవారు, సంసార భయాన్ని తొలగిస్తావు. సంసార సాగరాన మునిగి పర్వతాకారులైన శంకరాదులతో ఎల్లప్పుడూ పొగడబడుతూ ఉంటావు. స్థావర జంగమాదులైన సర్వభూతాలున్న భూత భవిష్య వర్తమానాలైన ఉన్నాయి. అవి అనినిత్యాలు. నీ మహిమ మాత్రం సర్వోత్కృష్టం. నీవు పరాత్పరుడువు. శంకరుడు నీ పాదాలెప్పుడూ పూజిస్తుంటాడు. చరాచరములైన విశ్వమంతా మహాభూతాలతో మాయలతోనూ కూడి మాయమయంగాను మాల రూపమైన సర్పతుల్యంగాను అనేక కారణాలు కలదిగాను కనబడుతుంది. నీవొకప్పుడు మాత్రమే సర్వసమర్థులవై విరాజిల్లుతూ ఉంటావు. ఓ మురారి, విచిత్ర రూప, నాలుగు విధాలైన అన్నమునకు యజ్ఞమునకు స్వరూపమైన వాడువు. నీవు ప్రపంచం యొక్క అత్యంతమందు సర్వ పరిపూర్ణుడై ఉన్నావు.
ఓ ఈశ్వర, నీవు ఆనంద సాగరుడు.
సర్వమునకు స్థానమైదనియు సర్వపురాణము సారమును అయిన సకల ప్రపంచంలోనూ నీతోనే పుట్టి నీయందే లీనమవుతుంది. నీవు సకల జనుల హృదయాల్లో కిరణాలను కారణమై ఆత్మస్వరూపుడవు. అన్ని లోకాల చేత కీర్తింపబడే ఈశ్వరుడువు. మనసు చేత కూడా సాధ్యం కాని వాడివు. జ్ఞాన నేత్రములు తప్ప హంసనేత్రులకు నీవు కనిపించవు. ఓ ఈశ్వర, నీకా నేను నమస్కారములు. ఓ నారాయణ, నన్ను కృతార్థులను చెయ్యి. ఓ మురారి, నీకు మృక్కులు అర్పిస్తున్నాను. నీ దర్శ నా విషయంలో వృధా కాకుండుగాక. ఓ పరమేశ్వర, అఖిలోక వంద్య సూరేశ్వర ఈశ్వర, నీకు నమస్కారం. నీవు నన్ను సదా కాపాడుతూ ఉండు. అట్లు చేసినట్లయితే నన్ను కృతార్థుణ్ణి చేసినట్లవుతావు. నీకు దీని వల్ల ఏ కొరత రాదు. నీవు దయానిధివి, దాతవు. నేను దీనుడును, సంసార బుద్ధిలో మునిగి ఉన్నాను. నిర్మలుడిగా ఈశ్వర, లోకంచే నమస్కరింపదగినవాడా మురారి, సంసార సముద్రంలో మునిగిన నన్ను ఉద్ధరించు. త్రైలోక్యనాథునికి నమస్కారము. త్రైలోక వాసివై నీకు నమస్కారము. అనంతుడు, అధికారునువు, సర్వవ్యాప్తివి, కర్తవునైనా నీకు నమస్కారము. దయానిధి, హంసుడవు, హంసపదవి, పూర్వ సత్స్వరూపుడవు, గుణాతీతువు, గురువువైన నీవు నమస్కారము. నిత్యానంద సముద్రములను వాడవు, స్వర్గపవర్గ ప్రాప్తి కారుడవు, సకల విభేదాలు లేనివాడవు, తేజస్వరూపుడవు, సజ్జనుడవు, వృత్సతోతి దళములందు లోపల నివసించు ఆత్మస్వరూపుడవు, సర్వేశ్వరుడవు, హరివి, శ్రీకృష్ణుడవైన నీకు నమస్కారము. సృష్టి స్థితిలయ కారుణవు, వైకుంఠవాసుడవు. నీ పాదపద్మాలకు మ్రొక్కుతూ వినయంతో తలలించుక ముందు వాల్చిన వ్యాసాదులు శృతించు. నీ పాదాలందు భక్తిచే అనేక నావనికి పుట్టుక అనే సముద్రాన్ని దాటి అర్ధిబోకార్చి తేజోమయుడవై నిన్ను పొందారు. కీర్తి సంపదలతో విరాజిల్లు వాడివై నీకు నమస్కారమును. నన్నో మారు తలచినంత మాత్రాన సకల పాపాలు నశింపచేసే నీ పాదపద్మాలు పొందుతారు. అట్టి నీకు నమస్కారము. కేశవ నీకు నమస్కారం. నారాయణ నీకు నమస్కారము. ఓ విష్ణు నీకు నమస్కారము. మధుసూదన దేవ మహేష మహామతి త్రివిక్రమ నిత్యవామన నీకు నమస్కారం. శ్రీధర నీకు వందనం. హృషీకేశ నమస్కారం. పద్మనాభ నమస్కారం. దామోదర నమస్కారం. సంరక్షణ నమస్కారం. ఓ కరుణానిధి నన్ను కాపాడు అని ప్రార్థించాడు. ఈ విధంగా జ్ఞానసిద్ధి ప్రార్థించడం నిన్ను శ్రీమన్నారాయణుడు మందహాసంతో జ్ఞానసిద్ధి నీ స్తోత్రానికి సంతోషించాను, వరము కోరుకో అన్నాడు. భగవంతుని ఆజ్ఞ విన్న జ్ఞానసిద్ధి, మురారి నా మీద దయ ఉండే నీకు నీ పదం ఇవ్వు, ఇంతకంటే నాకు కావలసినది ఏమీ లేదు అన్నాడు. అప్పుడు శ్రీహరి, నీ కోరిక ఆ విధంగానే నెరవేరుతుంది, నీకు మేలు కలిగే ఒకటి చెప్తాను విను. కొందరు బుద్ధి లేక దురాచారాన్ని ఆశ్రయిస్తున్నారు. వాళ్ళు కొరకు పాపహరికమన్ను వేదోత్తము అయిన వ్రతాన్ని ఒకదాన్ని నియమిస్తాను. నేను లక్ష్మీ సమేతంగా ఆషాఢ శుద్ధ దశమి నాడు క్షీరాబ్ది యందు శయన ఇస్తాను. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేల్కొంటాను. ఆ 4 నెలలు యోగ నిద్రలో ఉంటాను. నన్నెవరైనా వ్రతాల చేతను దానాల చేతను పూజిస్తే వాని పాపాలన్నీ పోయి నా సాన్నిధ్యం కలుగుతుంది. నా తృప్తికి కారణం అయినా ఆ 4 నెలల్లో ఏ వ్రతాన్ని చేయలేని వారు నరకానికి పొందుతారు. ఆ ఆజ్ఞ ప్రకారం చతుర్మాస్య వ్రతం చెయ్యని వారు బ్రహ్మహత్య చేసినంత పాపాన్ని పొందుతారు. నిద్ర, సోమరితనం, మొద్దుతనం, పుట్టటం, గిట్టటం, దుఃఖం మొదలైన వాటికి వల్ల కలిగే లాభాలు వల్ల కానీ తక్కిన వాటి వల్ల కానీ నా భక్తులకు భయం లేదు. నా భక్తులెవరో భక్తిహీనులెవరో వారి భక్తిని పరీక్షించే నిమిత్తం నిద్రపోతున్నట్లు నటిస్తాను. నా ఆజ్ఞ ఎవరు నెరవేరుస్తారో, నాకు ప్రియాన్ని ఎవరు కలిగిస్తారో వారు కావాయిక జన్మలే పాపాలన్నీ నశించిపోతాయి. నీవు చేసిన స్తోత్రాన్ని 3 సంధ్యల్లోనూ పఠించే వారికి నా మీద దృఢమైన శక్తి కలుగుతుంది. వారు చిరకాలం వైకుంఠాన నివసించుగాక అని పలికి యోగ నిద్రకు వెళ్ళిపోయాడు. ఓ మహాముని, శ్రీహరి కావ్యాన్ని నీకు చెప్పాను. ఈ చాతుర్మాస వ్రతం అన్ని వ్రతాల్లోనూ ఉత్తమం.
పావనము, ఫలప్రదము అవుతుంది. మహా పాపిష్టులైన దుర్మార్గులు కానీ విష్ణుప్రియాలైన సాధువులు కానీ చతుర్మాస్యంలో రాగానే చతుర్మాస్య వ్రతం ఆచరించాలి. నాలుగు జాతుల వాళ్ళు, స్త్రీలు, పురుషులు, పుణ్యస్త్రీలు, విధవ స్త్రీలు, సన్యాసులు, వారు వీరు అనే భేదం లేకుండా విష్ణుప్రీతికి ఈ వ్రతాన్ని చేయని వారు కోటి జన్మల వరకు సురాపానం చేసిన వారు పాపాల్ని పొందుతారు. చేస్తే అనంత పుణ్యం లభిస్తుంది. జ్ఞాన సిద్ధార్థులంతా చతుర్మాస వ్రతం చేసి పుణ్యలోకాలకు పొందుతారు. ఇది శ్రీ స్కందపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యం అందలి 19వ అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.